Hi friends, welcome to Venkat Bharathi vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెల్లూరు జిల్లాలోని నెల్లూరులో చెన్నైకి వెళ్ళే హైవే బైపాస్ అనమాట. అక్కడ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ డిఫరెన్స్లో ఉంది గుడి, Sri Mahavira Swamiji Temple. ఈ గుడి వచ్చేసి చాలా బాగుంది చూడండి, ఎంతో పెద్ద గుడి అనమాట. ఈ గుడి వచ్చేసి సేట్లు, ఓన్లీ సేట్లు మాత్రమే వెళ్తారంట. సండే టైంలో అయితే ఎక్కువగా వెళ్తారంట. చాలా బాగుంది, చాలా నిశ్శబ్దంగా కూడా ఉండాలి ఫ్రెండ్స్ ఈ గుడిలో వచ్చేసి. చూడండి, ఇవంతా చెట్లు, పూల మొక్కలు, పార్కు లాగా ఎంత బాగుందో చూడండి. పిల్లల్ని తీసుకెళ్తే మాత్రం బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఈ గుడి వచ్చేసి ఎంత ఆవరణ, పెద్ద గుడి టెంపుల్ ఫ్రెండ్స్, చాలా బాగుంది చూడండి.
పార్క్ పార్క్ మాత్రం భలే ఉందిరా తీసి.
ఇవన్నీ పూల మొక్కలు చాలా రకరకాలుగా ఉన్నాయి. గుడి చూడండి ఎంత పెద్దదో. ఈ గుడిలో వచ్చేసి చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్. ఈ గుడిలో వచ్చేసి వీడియో తీయడానికి అయితే పర్మిషన్ ఇవ్వలేదు, మేము అడిగి చూసాము కానీ పర్మిషన్ అయితే ఇవ్వలేదు. వీడియో తీయకూడదన్నారు, సీసీ కెమెరాలు ఉన్నాయి, తీయద్దండి అన్నారు. ఓకే చూడండి చెట్లు అయితే. ఇక్కడ వచ్చేసి పైన తేనె పట్ట కూడా ఉంది, తేనెలు తేనె పట్ట కూడా పెద్దదిగా పెట్టుంది. చూడండి చెట్లు ఎంత బాగున్నాయో, రకరకాలుగా ఉన్నాయి. వంద వరహాలు పూల మొక్కలు అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్ అన్నమాట, అలా ఉన్నాయి. ప్రశాంతంగా ఉంది. ఎయిట్ కల్లా వచ్చేసామన్నమాట గుడికి అయితే. అర్లీ మార్నింగ్ బయలుదేరి ఫోర్కి అంతా బయలుదేరి ఎయిట్ కల్ ఎయిట్ కంతా వచ్చేసాము. గుడి చుట్టూ చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. చాలా నిశ్శబ్దంగా సైలెంట్గా ఉండాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి పావురాయలకి సపరేట్గా ఒక ప్లేస్ అనేది కేటాయించి ఒక ఇదిలా కట్టారనమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఈ గుడి వచ్చేసి ఓన్లీ సేట్లకు మాత్రమే ఫ్రెండ్స్, మన హిందువులకు కాదు.
ఉం?
ఇవంతా రూమ్స్ అంట ఫ్రెండ్స్.
చూడు.
సండే టైంలో అయితే ఎక్కువగా వస్తారంట యాత్రికులు, మన తెలుగు వాళ్ళు కూడా వస్తారంట. కానీ లోపల విగ్రహాన్ని టచ్ చేసేదానికి లేదంట. చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి. ప్లస్ ఏమంటే విగ్రహాలు మన హిందూ వాళ్ళు తాకకూడదంట, ఎందుకంటే మనం నాన్ వెజ్ తింటాం కాబట్టి తాకద్దండి అని చెప్పారు. కాబట్టి బయట వరకే వీడియో మాత్రం షూట్ చేసుకున్నాము, షూట్ చేసుకొని వాయిస్ ఇస్తున్నాము. పైన వచ్చేసి స్వామీజీ ఉన్నారు, కింద అండర్ గ్రౌండ్లో వచ్చేసి అష్టమహాలక్ష్మీదేవి ఉన్నారు. ఎంత బాగున్నాయో కటింగ్ చేసి. ఇక్కడ బోర్డు కూడా ప్రత్యేకంగా పెట్టేశారనమాట, అంటే లేడీస్ గురించి ఎక్కువ పెట్టారనమాట. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends. Next వీడియోలో మీ ముందుంటాను.